సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమ రవిబింబముగా.
హలో అండి, అందరికీ మార్గశిర మాసం మొదటి గురువారం శుభాకాంక్షలు. ఈరోజు మార్గశిర మాసంలో వచ్చే మొదటి గురువారం
నేను ఎలా పూజ చేసుకున్నానో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. చెప్పుకోవాలంటే శ్రావణ మాసంలో కన్నా మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజకి ఇంకా నియమాలు ఎక్కువండి. శ్రావణ మాసంలో అన్ని నియమాలు ఉండవు, ఇక్కడ మాత్రం నియమాలు ఎక్కువ ఉంటాయి. ముందుగా అయితే లేచి చక్కగా ఇంటి ముందు అయితే ముగ్గులు వేసుకున్నాను. మార్గశిర మాసం గురువారాల్లో ముగ్గులకు కూడా ప్రాధాన్యత ఉంటుందండి. తప్పకుండా బియ్య పిండితోనే ముగ్గు వేయాలని అంటారు. సూర్యుడు కూడా తనలో ఉన్న వేడిని, ప్రకోపాన్ని తగ్గించి కాస్త స్లో డౌన్ అయ్యారనమాట. పొద్దున్నంతా మంచు పడి అప్పుడప్పుడే ఇంకా సూర్యోదయం అవుతుంది. నేనైతే ఇంకా ఇంటి ముందు ముగ్గు వేసిన తర్వాత చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఒక చిన్న ముగ్గు వేసుకుంటున్నానండి. ఎక్కువగా అన్ని రకాలు వేయటానికి ఇప్పుడు అంత టైం కూడా ఉండదు, టైం అయిపోతుంది కదా. ఎందుకంటే ఈ పూజ చేసేటప్పుడు మనం ఏమీ తినకూడదు, అందుకని చెప్పేసి మనం త్వరగా కనుక పూజ కనుక నీట్గా చేసిస్తే మనం మనశ్శాంతిగా ప్రశాంతంగా పూజ చేసుకుంటాం. తర్వాత ఏమన్నా తిన్నా పర్వాలేదండి, తినకుండా అయితే పూజ చేయాలి. తర్వాత మనం తల కూడా దువ్వుకోకూడదండి. స్నానం చేసిన తర్వాత ఇంకా అలాగే కొంచెం సేపు ఆరబెట్టేసి ఇంకా అలాగే ముడి పెట్టేయాలి తప్ప తల దువ్వుకోవడం, చిక్కులు ఇప్పటం, తలకు నూనె పెట్టడం ఇలాంటివి ఏమీ పూజ అయినంత వరకు అయితే చెయ్యము. ఈ నియమాలు ఏవి మనకి శ్రావణ మాసంలో కనబడవండి, కానీ మార్గశిర మాసంలో ఎందుకో తెలియదండి ఇవి మాత్రం నియమాలు ఉన్నాయి లక్ష్మీదేవి పూజకి. మార్గశిర గురువారాల్లో తప్పకుండా కొన్ని నియమాలు అయితే పాటించాలి. అందరికీ తెలుసు మ్యాక్సిమం ఈ పూజలు చేసే వాళ్ళకి. ఇక మొదటి వారం కదండి, మొదటి వారం అయితే నేను ఇక్కడ కట్టి పొంగల్ తయారు చేస్తున్నానండి. ఆ కట్టి పొంగలి ఎలా చేయాలనేది మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఒక గ్లాసు బియ్యానికి ఒక గ్లాసు పప్పు వేసుకున్నానండి నేను. మీకు ఎంత క్వాంటిటీ నచ్చితే అలా వేసుకోండి. నాకైతే సగం సగం వేసుకుంటే నచ్చుతుంది, అందుకని చెప్పేసి నేను సగం సగం పప్పు సగం బియ్యము అయితే వేసుకొని చక్కగా నానబెట్టేసాను అనమాట. తర్వాత ఇప్పుడు ఈ కట్టి పొంగలి పోపుకి జీడిపప్పు, మిరియాలేమో ఇలాగా కచ్చపచ్చగా దంచుకున్నాను, అల్లం తురుము, జీలకర్ర, కరివేపాకు, తర్వాత ఒక పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, ఇవి ఫ్లేవర్కండి. కారం ఇంకేమి వెయ్యమండి. ఆ మిరియాల కారము ఆ అల్లం ఘాటు సరిపోతుంది, కానీ నాకెందుకో ఈ పచ్చిమిరపకాయ ఉన్న ఎండుమిరపకాయ ఫ్లేవర్ నచ్చుతుంది కాబట్టి అది కూడా ఒక్కొక్కటి వేసాను. తర్వాత మనము ఈ పొంగలికి ఈరోజు ఏంటంటే నెయ్యి మనము పోపు పెట్టాలండి, నూనె అస్సలు పెట్టకూడదు, వేయకూడదు. అందులోని ఈ మార్గశిర మాసంలోనైతే అసలు దేవుడి పూజకి పెద్దగా నూనె అయితే వాడరండి, ప్రసాదాల్లోని నెయ్యినే వాడుతారు.
అలాగే ఈ పొంగలికి కూడా మనము నెయ్యి నెయ్యి వేస్తేనే బాగుంటుందండి, నూనె వేస్తే అంత బాగోదు. ఇంకా శుభ్రంగా తాలింపు వేసేస్తాం, అవన్నీ పోపులు వేయించి చక్కగా వేయించుతాం అన్నమాట. అసలు అవి నేతిలో ఆ మిరియాల పొడి, తర్వాత ఆ జీడిపప్పులు, కరివేపాకు అవన్నీ వేగుతుంటే మంచి అరోమా వస్తుందండి. జీలకర్ర వేస్తాం, ఆవాలు అవి వేయంగానే జీలకర్ర వేస్తామండి ఎక్కువ. ఆ స్మెల్ చాలా బాగుంటుందండి. అక్కడే మనకి ప్రసాదం ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట, అంత బాగుంటుంది. చక్కగా ఇలా వేగిపోయిన తర్వాత నాకు ఇంకా ఇష్టం అని చెప్పేసి ఇంకొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఒక గ్లాస్కి ఇప్పుడు మనం రెండు గ్లాసులు వేసుకున్నాం కదండి, పప్పు ఒక గ్లాసు, బియ్యం ఒక గ్లాసు. కానీ ఇక్కడ నేను ఒక ఆరు గ్లాసుల వరకు నీళ్ళు పోసుకున్నానండి. మీకు ఇక్కడ ఆరు గ్లాసులు పోసుకున్నాను. తర్వాత ఉప్పు అండి, మీకు ఐదు గ్లాసులే కనిపించాయి, ఎడిటింగ్లో ఒక గ్లాసు మిస్ అయింది. ఆరు గ్లాసులు వేసుకోవాలండి, అప్పుడే మనకి ఇది చక్కగా ఉడుకుతుంది. తర్వాత ఈ పొంగల్ ఏంటంటే అండి మనకి గట్టిగా ఉండకూడదు, జారుగా ఉండాలన్నమాట. ఒకవేళ గట్టిగా మీకు కుక్కర్ చిన్నదయ్యి మీరు సరిసమానంగా నీళ్ళు పోసుకున్నా సరే దించిన తర్వాత ఇంకొన్ని నీళ్ళు పోసి జారుగా చేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. తర్వాత ఒక నాలుగైదు విజలు తెప్పించేయాలండి, అప్పుడు మెత్తగా ఉడుకుతుందనమాట. అలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెజరంతా పోయిన తర్వాత మనం తీసి చూసుకోవాలన్నమాట. చూసుకుంటే మనకి ఇలా జారుగా ఉంటుంది. ఒకవేళ గట్టిగా అయినా మీరేం ఇబ్బంది పడవలసిన పని లేదండి. కొంచెం నీళ్లు పోసుకొని మళ్ళీ ఒక్కసారి కొంచెం సేపే, ఎక్కువసేపు అవసరం లేదు, స్టవ్ మీద పెట్టుకొని కొంచెం కలిపితే మనకి సరిపోతుంది కన్సిస్టెన్సీ. లేదంటే గట్టిగా అయితే ఇది పెసరపప్పు కదండి, త్వరగా గట్టి పడిపోతుంది, బాగోదు. ఈ పొంగల్ స్ట్రక్చర్ ఇలాగే ఉండాలన్నమాట, నీరు నీరులుగానే, అంటే పలచగా జారు జారుగా ఉంటేనే తినడానికి బాగుంటుంది, ఈజీగా డైజెషన్ అవుతుంది. అసలు పిల్లలకి బాక్సుల్లో కానీ మనకి బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా బాగుంటుందండి, చాలా మంచిది కూడా. ఎందుకంటే చలికాలం కదా. నేను ఇంకా అలా వంట చేసేసి రెండు గిన్నెల్లో తీసుకున్నానండి. ఒక గిన్నె తులసమ్మ దగ్గరికి, ఒక గిన్నెతో ఇంట్లో పెట్టడానికి అనమాట. తీసి మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడేమో ఇంట్లో పూజకైతే సిద్ధం చేసుకుంటున్నానండి. ముందు తులసమ్మ దగ్గర దీపం పెట్టిస్తే మనకి ఇంకా ఇంట్లో ఎంత నిదానంగా పూజ చేసుకున్నా పర్వాలేదని చెప్పేసి ముందే తులసమ్మ దగ్గర దీపం పెట్టేస్తున్నాను. దీపంకి ఇదండి సింపుల్గా అన్నీ సర్దుకొని తులసమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇదిగోండి పొద్దున్నే ముగ్గులు అయితే పెట్టుకున్నాం కదా, పెట్టి చక్కగా ఇక్కడైతే మనం ఇక్కడ దీపం పెట్టేసామనుకోండి, ఇంక మనం ఇంట్లో ఎంత నిదానంగా చేసుకున్నా పర్లేదు.
యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదాగ్రే సర్వవేదాచ తులసీ త్వాం నమామ్యహం అని తులసి చెట్టుకి నీళ్ళు పోసుకోవాలండి. చాలా మంచిది. తులసమ్మ అంటేనే లక్ష్మీ స్వరూపం కదా. ఇలా సింపుల్గా అయితే ముందు పూజ చేసానండి. నైవేద్యమై పెట్టేసి లాస్ట్లో ముందు ఇంట్లో నైవేద్యం పెట్టాక అప్పుడు ఇక్కడ ఆ పొంగల్ పెడదామని చెప్పేసి మూత పెట్టేసి ఇంకా అలాగే పెట్టేశాను. మర్చిపోయాను యాక్చువల్గా, ముందు అరటిపళ్ళు పెట్టేసి తర్వాత లాస్ట్లో గుర్తొచ్చింది, అప్పుడు పెట్టాను అనమాట పొంగల్ తర్వాత. ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి ఇంకా ఇంట్లోకి అయితే వచ్చానండి. ఇంట్లో అయితే ఇంక మనం ఎంత నిదానంగా ఎంతసేపు పూజ చేసుకున్నా పర్లేదన్నమాట. అదే మనము ముందు ఇంట్లో చేసి వెళ్ళామనుకోండి, తులసమ్మ దగ్గర లేట్ అయిపోతుంది. తులసమ్మ దగ్గర పూజ లేట్ అయితే నాకెందుకో నచ్చదండి. ఇది నా పర్సనల్ ఒపీనియన్. ముందు ఇంట్లో చేయాలో తెలియదు, ఎక్కడ చేయాలో తెలియదు. ఎక్కడైనా మన ఇంట్లోనే కదండి పూజ అని నేనైతే ముందు తులసమ్మ దగ్గర అయితే చేసేస్తాను. ఇక ఇంట్లోనైతే ముందు నిత్య దీపారాధన అయితే చేసానండి. తర్వాత ఇలా అమ్మవారికి కూడా కిందనే ప్రత్యేకించి పీఠం అయితే ఏమి వేయలేదు. ఇలా అక్కడే పైన దే పూజ రూమ్లోనే, పూజా గదిలోనే ఇలా చిన్నగా అలా చేసుకున్నాను అనమాట. ముందైతే అక్షంతలతో అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. నేను ఇలాగే చేయాలి అని చెప్పడం నా ఉద్దేశం కాదండి. నేను ఇలా చేసుకున్నాను నాకు తెలిసినట్టు అని చెప్తున్నాను అంతే. కానీ అందరూ ఇలాగే ఇలాగే చెయ్యాలి అని మాత్రం చెప్పడం కాదు. ఎవరికి తెలిసినట్టు వాళ్ళు చేసుకోండి, పూజ మాత్రం మానకండి. ఇక్కడ మన పూజలో లోపం ఉన్నా పర్లేదు కానీ భక్తిలో లోపం ఉండకూడదని చెప్తారండి. మనం భక్తిగా ఎలా చేసినా స్వామి అమ్మవార్లు స్వీకరిస్తారు. ఇంకొకటి ఏంటంటే మనం మార్గశిర మాసంలో పూజ చేసేటప్పుడు ఒక్క లక్ష్మీదేవికే కాదండి, పక్కన విష్ణుమూర్తి కూడా ఉండాలి. అప్పుడే ఆ పూజ సంపూర్ణమవుతుంది. ఫోటో అయినా సరే విగ్రహం అయినా సరే, ఫోటో అయినా సరే అమ్మవారు స్వామి అమ్మవార్లు ఉండేటట్టు చూసుకోవాలి. విగ్రహం అయినా సరే అమ్మవారి పక్కన తప్పకుండా స్వామివారి ఫోటో అయినా పెట్టుకోవచ్చండి విగ్రహం లేకపోతే. కానీ ఒక్క అమ్మవారిని మాత్రం పూజ చేయకండి. ఎందుకంటే మార్గశిర మాసం అంటే అయ్యవారి మాసం అన్నమాట ఇది. అందుకే అమ్మవారికి ఆ గురువారాలు చాలా ఇష్టం. ఇలా ముందుగా అయితే అష్టోత్తరాలు అక్షంతాలతో చదివేసి తర్వాత ఇప్పుడు నాకు తెలిసిన స్తోత్రాలు కొన్ని చదువుకున్నానండి.
శ్రీ వెంకటేశ మహిషి మహాలక్ష్మీ ప్రీత్యర్థం శ్రీ వెంకటేశ మహిషి మహాలక్ష్మీ చతుర్వింశతినామభిః శ్రీ వెంకటేశ మహిషి మహాలక్ష్మి అర్చనం కరిష్యే. అస్య శ్రీ మహాలక్ష్మీ చతుర్వింశతినామ మంత్రస్య బ్రహ్మ ఋషిః అనుష్టప్ ఛందః శ్రీ మహాలక్ష్మీర్దేవత శ్రీ వెంకటేశ మహిషి మహాలక్ష్మీ ప్రీత్యర్థే జపే వినియోగః. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం త్వద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్శాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం.
తర్వాత లక్ష్మీదేవికి బిల్వ పత్రాలతో పూజ చేస్తే చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ శ్రీ సూక్తం చదువుకుంటూ అలా బిల్వ పత్రాలతో పూజ చేసుకుంటాను అనమాట.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మ ఆవహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం విరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మార్దేవీర్జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీం ఈం శరణమహం ప్రపద్యే అలక్ష్మిర్మే నశ్యితాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వః తస్య ఫలాని తపసానుదంతో మాయాంతరాయ చ బాహ్య అలక్ష్మిః. ఉపైతు మాం దేవసఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిం వృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీం నాసాయమ్యహం అభూతిమ సమృద్ధిం చ సర్వాం నిర్నదమే గృహాత్.
అలా చదువుకుంటూ ఇంట్లో స్వామి అమ్మవార్లకి, తులసి మాతకు చక్కగా నైవేద్యము, మంగళహారతి సమర్పించేశానండి. ఇలా సింపుల్గా అయితే నా పూజను నేను ఇలా ముగించుకున్నాను మొదటి గురువారంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.